హలో అండి అందరికీ, క్రిస్పీ కార్న్ ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. హాఫ్ కేజీ వరకు స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఇప్పుడు అవి ఒక గిన్నెలోకి వేసేసుకొని అందులోకి తగినంత వాటర్ వేసేసుకోవాలి. దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. కొద్దిగా నూనె పోసుకోండి. స్టవ్ మీద పెట్టేసుకోండి. ఒక 10 మినిట్స్ పాటుగా ఉడికించుకోవాలి. ఉడికినవన్నీ మంచిగా ఇట్లా పైకి తేలుతూ ఉంటాయి. స్వీట్ కార్న్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు స్వీట్ కార్న్ని కొద్దిగా చల్లారనివ్వాలి, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టొచ్చు కాసేపు వరకు. క్రిస్పీ కార్న్కి కావాల్సిన పదార్థాలు: 2 పచ్చిమిర్చి, ఒక కరివేపాకు రెమ్మ, కొద్దిగా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మైదా, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్, కొద్దిగా చాట్ మసాలా, ఆయిల్. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్లోకి మైదా వేసేసుకోండి. అలాగే కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకోవాలి. మంచిగా స్వీట్ కార్న్కి పట్టేట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న స్వీట్ కార్న్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ని వేయించేటప్పుడు కొద్దిగా దూరంగా ఉండండి, అంటే వేసేసి పక్కకు జరగండి, మొత్తం పేలుతూ ఉంటాయి అవి. సిమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. పెద్దగా పెట్టేస్తే మొత్తం మాడిపోతాయి, లోపల సరిగ్గా ఉడకకుండా. వేయించిన స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకుని వేయించుకోవాలి అదే నూనెలో. అలాగే పచ్చిమిర్చి కూడా వేయించుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్లోకి కొద్దిగా కారం, ఉప్పు వేసేసుకోవాలి. అలాగే చాట్ మసాలా కూడా వేసేసుకోండి. చాట్ మసాలా వల్ల దీనికి మంచి టేస్ట్ తగులుతుంది. అంతే అండి, మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోండి. పైనుంచి కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకోండి. ఈజీగా క్రిస్పీ కార్న్ రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please like, share and subscribe.